అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమున్నదంటే, ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను పీకి వేయించారు పోలీసులు. అయితే ఇది ఎందుకు పీకి వేయించారు అంటే, నా దగ్గర బండి ఉంటే నేను ఒక పెద్ద పీకుడు కానీ, అది కాకుండా నా దగ్గర బుల్లెట్ బండి ఉంటే నేను ఒక బుల్లెట్ బాబును, అయితే నేను ఒక పీకుడుగా అన్నట్టు. నా దగ్గరనే బండి ఉంది, అది నేను ఏమైనా చేయొచ్చు. దాని మఫ్లర్ను వాటిని తీసేస్తే ఎక్కువ శబ్దం వస్తుంది, దాంతో నాకు చాలా ఆనందం అనిపిస్తుంది అన్నమాట. నేను పెద్ద పీకుడుగానిలాగా ఫీల్ అవుతూ ఉంటా. నేను ఎందుకు అయితే పోలీసులను నేనే విధంగా భావిస్తున్నా అంటే, వాళ్ళకి పని లేదు, పోలీసులకు అసలు పని లేదు, అందుకే నేను వాళ్ళకి పని పెడుతున్నా అనమాట. మరి ఇటువంటి భావన, ఇటువంటి నా లాంటి వాహనాలు ఉన్న వాళ్ళు, బుల్లెట్ బాబులు, మరి వాహన దొంగ బాబులు, మరి అదేవిధంగా మందు బాబులు, వీళ్ళందరు బాబులు ఏమనుకుంటున్నారంటే ఈ విధంగానే భావిస్తున్నారు, పోలీసు వాళ్ళకి పని లేక మేము పని పెడుతున్నాం వాళ్ళకు. అయితే నా అంత అవులాగాడు, నా అంత పనికి మాలినోడు ఎవడు లేనట్లే. వాళ్ళు ఈ విధమైన తూకుమారి పనులకు మనకు వాళ్ళను పని పెడితే ఆ దొంగలను ఎప్పుడు పట్టాలి, ఆ డాకుగాళ్ళను ఎప్పుడు పట్టాలి, అక్రమాలు చేసే వాళ్లకు, అసాంఘిక శక్తులను వాళ్ళు ఎప్పుడు పట్టాలి? ఇటువంటి తూకుమారి పనులకే మనము వాళ్ళకి ఇది చేస్తున్నామంటే మనకు బాధ్యత లేదు. నాకు అసలు బాధ్యత లేదన్నమాట, నేను పెద్ద పీకుడు కానీ. అరే బాధ్యత కొంతైనా మన బాధ్యత ఉండాలి. బండి ఉంది, అది ఒక మంచి అంటే ఎక్కడైనా వెళ్ళడానికి రావడానికి మంచి కోసం వినియోగించుకోవాలి. ఆ విధంగా మఫ్లర్ తీయడం వలన, ఆ శబ్ద కాలుష్యం వలన ఎందరో ఇబ్బంది పడుతూ ఉంటారు. ముసలి వాళ్ళు, బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు, అది ఏ విధంగా గల్లీలలో ఏ విధంగా నడిపిస్తారంటే అది రీసౌండ్ వస్తూ ఉంటుంది. అరే దానివల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అది మనకు బాధ్యత లేనే లేదు. మరి మనం పోలీసు వాళ్ళ మీద, అరే పోలీసు వాళ్ళకి పని లేదు, అందుకే మేము పని పెడుతున్నాం ఈ విధంగా అనే భావన వచ్చేసింది అనమాట మనకు. అది చాలా మంచి పని చేసారు. ఆ సైలెన్సర్లు పీకి వేయించి వాడిని జేసీబీతో తొక్కించి బాగా మంచి పని చేసారు. ఈ విధమైన శాస్తి జరగాల్సిందే. అరే బండి ఉంటే అది మంచిగా ఉపయోగించుకోండి. అరే పోలీసులు ఆ గంజాయి బాబులను, గంజాయి స్మగ్లర్లను, అసాంఘిక శక్తులను, దొంగలను మరి ఈ విధంగా వాళ్ళని ఎప్పుడు పట్టాలి? అరే మందు దాగి నడిపిస్తూ ఉంటారు. సాయంత్రం నేను చూస్తూ ఉంటా, విలియమన్ స్కూల్ దగ్గర డ్రంక్ అండ్ డ్రైవ్ నడుస్తూ ఉంటుంది. ఎంతోమంది ట్రిపుల్ రైడింగ్ వస్తూ ఉంటారు. పోలీసు వాళ్ళు వాళ్ళని ఎంతో సంజాయిస్తూ ఉంటారు, ఎంత సంజాయించాలి అని వాళ్ళు నెత్తి కొట్టుకుంటూ ఉంటారు. అయితే అక్కడ వాళ్ళు అడ్డ మార్గాల ద్వారా పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి ప్రయత్నంలో ఎందరో కాళ్ళు చేతులు విరగొట్టుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. అయినా కానీ అలా పోలీసు వాళ్ళని చూసి ఉరికిపోతూ ఉంటారు. అరే ఆ మందు తాగింది అంటే టెస్ట్ చేయించుకోవాలి, ఆ కొంత చాలాన్ వేస్తారేమో, కానీ ప్రాణాలు అయితే దక్కుతాయి కదా. అరే మీరు నిజంగా మందు బాబులు ఎవరైతే బయట తాగి రోడ్లపై తిరుగుతుంటారు కదా, వాళ్ళు అసలు వాళ్ళ పెళ్ళాలకు చెప్పుకోవాలి. అరే తాగి బయట పడే కంటే, అక్కడక్కడ రోడ్లపై తిరిగి అక్కడక్కడ పడే కంటే, పోలీసు వాళ్ళ చాలాన్ల కంటే నేను ఇంట్లో తాగి ఇంట్లో పడుకుంటా, నువ్వు ఎంతనన్నా తిట్టుకో. ఎందుకంటే ఇంట్లో పెండ్లం తిడుతుందని బయట తాగి ఇంటికి పోతారు. ఇక తాగిన నిమిషాల పెండ్లం ఏం తిట్టిందో తెలియదు కదా నాకు, నాకేం తెలుస్తుంది ఏం తిట్టిందో ఏమో, పొద్దుగాల లేచి పనికి వెళ్ళిపోతా. అరే అంతా కూడా చెప్పుకోలేని ఫట్టుగానే అనమాట. నేను పెండ్లంకు కూడా చెప్పుకోలేని ఫట్టుగాని నేను ఇంట్లో తాగి ఇంట్లో పెండ్లం తిట్లనే తినొచ్చు, కానీ బయట అందరు ఏదో ఏదో అంటూ ఉంటారు, పోలీసు వాళ్ళు ఛానళ్ళు వేస్తూ ఉంటారు. మరి ఈ విధంగా ఎంతోమంది చూసి అరే తాగిండ్రా వీడు అని అంటూ ఉంటారు. అయినా అరే మనకు తెలివి ఉండాలి, మనకు బాధ్యత ఉండాలి, రోడ్లపై ఎలా తిరగాలి. ట్రిపుల్ రైడింగ్ ఉంటారు, మైనర్ ట్రిపుల్ రైడింగ్ బాబులు, మైనర్ రైడింగ్ బాబులు, మందు బాబులు, వీళ్ళంతా నిజానికి పోలీసు వాళ్లకు ఎక్స్ట్రా పని పెట్టిర్రు, అనవసరమైన పనులను పెట్టేసారు వీళ్ళు. ఆ అనవసరమైన పనులలో పెద్ద పెద్ద డాకుగాళ్లను, దొంగలను, గంజాయి స్మగ్లర్లను, ఆ గంజాయి వల్ల సమాజం ఎంత నాశనం అవుతుంది, యువత ఎంత నాశనం అవుతున్నారు అన్న ఆలోచన లేదు మనకు. అరే మనం బాధ్యతగా మెలిగితే, మనము రోడ్లపై మంచిగా తిరిగితే పోలీసు వాళ్ళు అటువంటి పెద్ద పెద్ద పనులను చేసి మంచి పనులను చేసి మనకు చూపిస్తారు. ఆ ఇంగిత జ్ఞానం నా దగ్గర లేదు, మరి మీ దగ్గర అయినా ఉందా?